Telangana జిల్లాల పునర్విభజనపై రేవంత్ సర్కార్ ఫోకస్. లోక్సభ నియోజకవర్గాల వారీగా జిల్లాల ఏర్పాటు. రద్దు కానున్న 18 జిల్లాలు. తెలంగాణలో జిల్లాల పునర్విభజన అంశం మరోమారు తెరపైకి వచ్చింది. గతంలో అస్తవ్యస్తంగా ఏర్పాటు చేసిన జిల్లాలను కుదించి లోక్సభ నియోజకవర్గాల వారీగా 17 జిల్లాలకే పరిమితం చేయాలని రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. జిల్లాల విభజన అసంబద్ధంగా ఉందని, కొన్ని జిల్లాలలో 11 నుండి 13 మండలాలు ఉన్నాయని, వీటిలో నిర్వహణ భారం పెరిగిపోయిందని రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. జిల్లాల పునర్విభజనపై కమిటీ వేసి కొన్ని జిల్లాలను రద్దు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో రద్దు కాబోయే జిల్లాలు ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, నారాయణపేట, గద్వాల్, వనపర్తి, జనగాం, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, సూర్యాపేట. ఇప్పటికే జిల్లాలు ఏర్పడి 8 ఏళ్లు కావస్తుంది. దాదాపుగా అన్ని జిల్లాల్లోనూ సమీకృత కలెక్టరేట్ కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసులు తదితర కార్యాలయాల నిర్మాణం పూర్తయింది. ఇప్పుడు జిల్లాలను రద్దు చేస్తే వేల కోట్ల రూపాయల నిర్మాణాలు నిరుపయోగంగా మారతాయి. రద్దయిన జిల్లాలలోని భూముల రేట్లు దారుణంగా పడిపోవడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. రియల్ ఎస్టేట్ రంగం కూడా కుదేలవుతుంది. రద్దయిన జిల్లాలలోని అధికారుల బదిలీలు, పదోన్నతులపై తీవ్ర ప్రభావం పడుతుంది. జోనల్ విధానాలు కూడా మారతాయి. 2 ఏళ్ల పాటు ఉద్యోగ నియామకాలు ఇవ్వడానికి వీలు కాదు. చిన్న జిల్లాలను రద్దు చేస్తే పర్వాలేదు, కానీ అన్ని జిల్లాల పునర్విభజన వల్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.